Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదు కొత్త మహీంద్రా స్కార్పియో గురించి మాట్లాడితే ప్రతి ఒక్కరి మనసులో ఒక ప్రత్యేక ఉత్సాహం వస్తుంది. స్కార్పియో పేరు వింటేనే మనకు బలమైన ఎస్యూవీ గుర్తుకు వస్తుంది. ఇప్పటి వరకు స్కార్పియో ఎన్నో మోడల్స్లో వచ్చి విజయవంతమైంది. కానీ ఈసారి రెండు వేల ఇరవై ఐదు మోడల్లో మహీంద్రా కంపెనీ మరింత ఆధునికంగా, మరింత శక్తివంతంగా, మరింత ఆకర్షణీయంగా రూపొందించింది. బయట రూపం మొదలు పెడితే కారు చాలా ఘనంగా కనిపిస్తోంది. ముందు భాగంలో కొత్త గ్రిల్, కఠినంగా కనిపించే డిజైన్, ఎల్ఈడి హెడ్ లైట్స్, ఆకర్షణీయమైన డిఆర్ఎల్ లైట్లు స్కార్పియోకు ఒక ప్రత్యేక లుక్ ఇచ్చాయి. బలమైన బాడీ నిర్మాణం ఈ ఎస్యూవీకి మరింత రాయల్టీ ఇస్తోంది. రోడ్డు మీద నడిపితే ఇది కేవలం ఒక వాహనం కాదు, ఒక శక్తి ప్రతీకగా అనిపిస్తుంది. లోపల అడుగు పెట్టగానే ఒక విలాసవంతమైన అనుభూతి కలుగుతుంది. విశాలమైన సీట్లు, leather finish, touch screen display, Android Auto, Apple CarPlay సపోర్ట్తో ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ డ్రైవర్కు, ప్రయాణికులకు ఒక అనుభూతిని అందిస్తూ ఉంది. వెనుక సీట్లు కూడా చాలా సౌకర్యవంతంగా ఉంటాయి. ఎక్కువ కుటుంబం కలిసి ప్రయాణం చేయాలనుకున్నా కూడా అందరికీ స్థలం దొరుకుతుంది. విషయానికి వస్తే మహీంద్రా ఎప్పటిలాగే ప్రాధాన్యత ఇచ్చింది. Air bags, A B S, E B D, traction control, hill assist లాంటి ఫీచర్లతో కొత్త స్కార్పియో భద్రతలో ఎలాంటి రాజీ పడలేదు. డ్రైవింగ్ చేసే వ్యక్తికి విశ్వాసం కలిగించేలా, ప్రయాణించే వారికి నమ్మకం కలిగించేలా సిస్టమ్స్ని అమర్చారు. ఇంజన్ విషయానికి వస్తే స్కార్పియో ఎప్పటిలా శక్తివంతంగా ఉంది. డీజిల్ మరియు పెట్రోల్ వేరియంట్స్ అందుబాటులో ఉంటాయి. హైవే మీద వేగంగా నడిపిన, నగర రోడ్లలో ట్రాఫిక్ మధ్య నడిపిన, ఆఫ్ రోడ్ డ్రైవింగ్లోనూ సులభంగా కంట్రోల్ చేయగలిగేలా ఈ వాహనాన్ని తయారు చేశారు. ఇంజన్ పవర్తో పాటు మైలేజ్ కూడా బాగానే ఇస్తోంది. ధర విషయానికి వస్తే కొత్త మహీంద్రా Scorpio two thousand twenty five model పదిహేను లక్షల రూపాయల నుంచి ఇరవై రెండు లక్షల రూపాయల వరకు లభిస్తోంది. వేరియంట్స్కు తగ్గట్టు ధరల్లో మార్పు ఉంటుంది. మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఉండేలా ధరలు నిర్ణయించారు. మొత్తానికి Mahindra Scorpio two thousand twenty five కొత్త తరానికి తగిన ఎస్యూవీ. బయట లుక్ బలంగా, లోపల సౌకర్యంగా, ఇంజన్ శక్తివంతంగా, భద్రత పక్కాగా ఉంటుంది. రోడ్డు మీద నడిపినప్పుడు ఒక సింహంలా తన ఆధిపత్యాన్ని చూపుతుంది. అందుకే ఈ కొత్త మోడల్ మరోసారి మార్కెట్లో హిట్ అవుతుందని, ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదిస్తుందని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.